తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కడియం చేయాలి, ఇంటికి ఊరికి ఇంటికి
కడియం రాజు.
కృషి.
రండి. ఫాదర్ పరిచయం. మన రాజు వాళ్ళ ఫాదర్.
చెప్పులు ఇప్పుడు, చెప్పులు ఇప్పుడు.
అక్క. వెనక భార్య రాజు మిస్సెస్.
కొద్దిగా ఎడంగా ఎడంగా ఉండండి, కొద్దిగా ఎడంగా ఉండండి. నేను సార్కి.
దయచేసి మీరు ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ కొంచెం దయచేసి మీరు పక్కకి జరగరా కొంచెం.
ABVP విద్యార్థి నాయకుడిగా, ABVP జాతీయ కార్యదర్శిగా అనేక సంవత్సరాల కాలం పాటు విద్యార్థి ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి నాయకుడు కడియం రాజు గారు. వారు మంచి విద్యావేత్తగా అనేక సామాజిక విషయాల పట్ల, విద్యార్థుల సమస్యల పట్ల ఆర్టికల్స్ రూపంలో రాసి విద్యార్థుల్ని ఎడ్యుకేట్ చేసినటువంటి నాయకుడు కడియం రాజు గారు. కడియం రాజు గారు ఎన్నోసార్లు అనేక రకాల కేసులు పెట్టినప్పటికి కూడా, వందల రోజులు జైళ్ళలో మగ్గినప్పటికి కూడా నమ్ముకున్న సిద్ధాంతం కోసం విద్యార్థి నాయకుడిగా కొనసాగినాడు తప్ప ఎక్కడ వెనుకడుగు వేయలేదు. వారు నిజంగా అంటే విద్యార్థులలో ఒక చెరగని ముద్ర వేశారు. అంటే అతి ఎక్కువ కాలం విద్యార్థి ఉద్యమాలకి విద్యార్థి నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తి కడియం రాజు గారు. కడియం రాజు గారి అకాల మరణం ABVP విద్యార్థి సంస్థకే కాకుండా విద్యార్థి లోకానికి కూడా తీరని లోటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇలా వారి కుటుంబానికి మా పార్టీ పరంగా ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ ఇవాళ వారి కుటుంబాన్ని భారతీయ జనతా పార్టీగా, ఇక్కడ మాతో తెలంగాణ ఉద్యమంలో కూడా సంబంధం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి వారి కుటుంబానికి అన్ని రకాల అండదండలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. వారి సతీమణి కూడా పాపం పిహెచ్డి చేస్తూ ఉంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీగా పూర్తి స్థాయిలో వాళ్ళకు అండగా ఉంటాం.